గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జనసేన నాయకత్వం గురించి మాట్లాడుకుందాం. అవనిగడ్డ మండలి బుద్ధ ప్రసాద్ గారికి, ఆయన టీడీపీ నుంచి వచ్చి జనసేన జాయిన్ అయ్యారు. pawan kalyan గారు మంచి డెసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే ఆయన టీడీపీలో చాలా మంచి పేరు ఉంది, అలాగే కాంగ్రెస్లో కూడా ఆయన మంచి పేరు ఉంది. అలాంటి వ్యక్తిని తీసుకుని జనసేనలో జాయిన్ చేసుకోవడం, అలాగే అక్కడ ఈజీగా అవనిగడ్డ సీటు నెగ్గే అవకాశం ఉంది. అట్లనే నిమ్మల జయకృష్ణ గారు, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేయరు, ఆయన రెండు వేల ఇరవై నాలుగులో జ జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. అట్లానే పంచకర్ల రమేష్ గారు పెందుర్తి, ఆయన కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు. అలాగే వంశీకృష్ణ గారు కూడా విశాఖ, ఆయన కూడా వైఎస్ఆర్సీపీ నుంచి. అలాగే నాయకులను ఇప్పుడు కూడా బిల్డ్ చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అనుకుని జనాలు ఓట్లు వేయలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫుల్ టైం పొలిటీషియన్ పొలిటీషియన్ అనేది అర్థమైంది. ఇరవై నాలుగు ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్న జనసేన ఇప్పుడు పదిహేను పదహారు సీట్లు గ్యారంటీ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే జనసేన కేడర్ ఉంది కానీ నాయకత్వం లేదు, అదే మెయిన్ ప్రాబ్లం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి కేడర్ చాలా ఉపయోగపడ్డది, భీమవరం కానీ నరసాపురం కానీ. అక్కడ దగ్గర దగ్గర యాభై వేల దాటి ఓట్లు వచ్చినాయి భీమవరంలో. అట్లానే నరసాపురంలో యాభై వేల దగ్గరికి ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఆ ఏరియాలో నాయకత్వం లే లేమి ఉంది. అలాగే టీడీపీతో కలవటం ఇది సూపర్, అది జరిగింది కాబట్టి టీడీపీతో పొత్తు జ జనసేన ఉంది కాబట్టి అటు ఆ ఓటింగ్ కూడా కలిసి వచ్చి జనసేన ఈజీగా విజయం సాధించే అవకాశం ఉంది. అట్లనే పాలకొండ నిమ్మల జయకృష్ణ గారు, ఆయన కూడా ఈజీగా విజయం సాధించే అవకాశం ఉంది. ఆయన టఫ్ ఫైట్లో అయినా సరే ఎడ్జ్ అన్న వస్తారు. అలాగే పెందుర్తి జనసేన గెలిచే అవకాశం ఉంది. అక్కడ నాయకత్వం చాలా బాగుంది. ఇప్పుడు జనసేన నాయకత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది. పిఠాపురంలో ఈజీగా ముప్పై వేల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది జనసేనకి.